తగ్గించడానికి ప్రతి ఒక్క కాలేజ్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, ఈ విధంగా చిన్నపిల్లల దగ్గరికి వెళ్ళి అవేర్నెస్ క్యాంప్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా బాలికలు చాలామంది ఉన్నారు. సో అమ్మాయిలు ఎక్కువ మంది ఉన్నారు. ఈ వేసవి కాలంలో దయచేసి మీ పిల్లల మీద మీరు శ్రద్ధ పెట్టండి, ఓకేనా? ఎందుకనంటే లాస్ట్ ఇయర్ ఒక 6 సంవత్సరాలు 7 సంవత్సరాల పిల్లవాడు ఈత కోసం సరదాగా వెళ్ళాడు. నాన్న ఇక్కడ వినాలి మీరు కూడా. ఈత కోసం సరదాగా వెళ్ళాడు. ఎవరిని? చిన్న పిల్లోడు అనమాట. సరే, ఈత రాకుండా అబ్బాయి ఏం చేశాడంటే చెరువులో పడి మునిగి చనిపోయాడు. లాస్ట్కి ఆ బాడీని తీసుకొచ్చి అక్కడ పడుకోబెట్టి ఆ తల్లి ఏడుస్తుంటే తట్టుకోలేము. మీ ఇళ్లలో మీకు పనులు ఉంటాయి, మీ ఇళ్లలో మీకు పనులు ఉంటాయి. కాకపోతే మీ పనుల్ని కాస్త పక్కన పెట్టి తల్లులుగా తండ్రులుగా మీరు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఏంటంటే ఈ మెయిన్ ఈ సమ్మర్ సిచ్యువేషన్, ఎందుకంటే ఈ వేసవి కాలంలో పిల్లలపైన ఎక్కువ దృష్టి పెట్టండి. అదేవిధంగా మైనర్ అమ్మాయిలు కూడా ఉంటారు మీ ఇళ్లలో. 8th class, 9th class, 10th class అమ్మాయిలు చాలామంది ఉన్నారు. సో దయచేసి వాళ్ళ మీద కూడా మీరు దృష్టి పెట్టండి. ఎందుకనంటే ఈ జనరేషన్ ఎలా ఉందంటే లవ్ మీద ఎక్కువ ఇదైపోతున్నారు, అట్రాక్షన్ అయిపోతున్నారు. సో వాళ్ళు లవ్ దీనికి అట్రాక్షన్ అయిపోయి వాళ్ళ యొక్క చిన్న జీవితాన్ని క్షణాల్లో తుంచేసుకుంటున్నారు. సో వాళ్ళు ఇప్పుడు చూడండి, మొన్న రీసెంట్గా మైనర్ బాలిక, 10వ తరగతి చదువుతున్నటువంటి ఓ మైనర్ బాలిక చౌడేపల్లి మండలం అవనిగుంటలో ఒక అమ్మాయి గర్భం దాల్చింది. ఎంత వయసు? 15-16 ఉంటుంది. ఎంత ఉంటుందమ్మా? 15-16. సో ఇలాంటి అమ్మాయిలు గర్భం దాల్చితే వారి ఆరోగ్యానికి, అదేవిధంగా వాళ్ళకు కూడా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అదేవిధంగా వాళ్ళు చనిపోయే ప్రమాదాలు కూడా ఉంటాయి. సో ఇదంతా అజాగ్రత్త ఎక్కడి నుండి ప్రారంభమవుతుందని అంటే మన ఇళ్లలోనే ప్రారంభమవుతుంది. అర్థమైందా? సో దయచేసి మీరున్న ఏరియాలో కావచ్చు, మీ చుట్టుపక్కల కావచ్చు, ఒక అమ్మాయికి మీరు మంచి చేస్తున్నారని చెప్పి ఒకవేళ వాళ్ళకి చెప్పినా వాళ్ళు వినకపోయినా మా దృష్టికి తీసుకురండి. ఖచ్చితంగా మేము యాక్షన్ అనేది తీసుకుంటాం, ఓకేనా? ఖచ్చితంగా ఈ వేసవి కాలపు సెలవుల్లో ప్రతి గ్రామంలో మేము విలేజ్ అవేర్నెస్ క్యాంప్స్ అనేది కండక్ట్ చేయాలనుకుంటున్నాము. దయచేసి అమ్మాయిలు టీనేజ్ అనమాట. ఈ టీనేజ్ అంటే 13 to 19 అనేది చాలా టీన్ అనమాట. ఈ టీనేజ్లో అట్రాక్షన్కి గురైపోయి, అట్రాక్షన్లో పడిపోయి, అదే ప్రేమ అనుకుని, ఇదే నా లైఫ్ అనుకుని, వాళ్ళేదో సినిమాలో చూసి వచ్చి ఆ సినిమాలో హీరో ఏ విధంగా ఉండాలో, ఆ సినిమాలో హీరోయిన్ ఏ విధంగా నటిస్తుందో ఆ విధంగా ఇదే నిజ జీవితం అని చెప్పేసి అనుకుని వాళ్ళు ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. సో వాళ్ళ మీద మీరు దయచేసి, మీరు తల్లులు కావచ్చు, తండ్రులు కావచ్చు, పిన్ని బాబాయిలు ఎవరైనా కావచ్చు, సో వాళ్ళ మీద దయచేసి దృష్టి పెట్టండి. మా National Human Rights and Crime Control Force ఈ యొక్క ఫోక్సో యాక్ట్ చట్టాన్ని కూడా సవరించమని చెప్పి కూడా మేము కేంద్ర న్యాయశాఖ మంత్రి గారికి త్వరలో లెటర్ కూడా రాయడం జరుగుతుంది. సో ఈ విషయము దయచేసి పేరెంట్స్గా మీరు మీ పిల్లల పైన ఈ సమ్మర్ వెకేషన్లో, మళ్ళీ చెప్తున్నాను, ఈ సమ్మర్ సిచ్యువేషన్లో మీ పిల్లలు ఏం చేస్తున్నారు, వారి యొక్క దినచర్య ఏంటి, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళు బావుల దగ్గరికి వెళ్తున్నారా, చెరువుల దగ్గరికి వెళ్తున్నారా, లేకపోతే ఇంకెవరితోనైనా వెళ్ళిపోతున్నారా, ఇది చూసుకోవాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి బాధ్యత ఎవరిదేనంటే తల్లి తండ్రి. అర్థమైందమ్మా? సో మీకున్నటువంటి అల్లారు ముద్దుగా పెంచుకుంటారు, 9 నెలలు మోసుంటారు, వాళ్ళని ఒక ఉన్నతమైన స్థితిలో చూడాలనుకుంటారు. అలాంటి పిల్లలపైన ఈ సమ్మర్ సిచ్యువేషన్లో మీరు ఖచ్చితంగా వాళ్ళ మీద శ్రద్ధ పెట్టాల్సిందే, వాళ్ళ మీద మీరు దృష్టి పెట్టాల్సిందే. ఎందుకనంటే వాళ్ళకి ఏం తెలీదు, వాళ్ళకి తెలపాల్సింది ఎవరు? తల్లిదండ్రులుగా మీరే. ఏది మంచి ఏది చెడు అనేది చెప్పాల్సింది మీరే. ఇక్కడ ఉన్నటువంటి అమ్మాయిల్ని దృష్టిలో పెట్టుకుని నేను చెప్తున్నాను. ఎందుకనంటే మీరు కూడా అమ్మా, ఎవరైనా చాక్లెట్ ఇచ్చే, చాక్లెట్ ఈరోజు ఎవడో ఒకడు వస్తాడు, మీకు చాక్లెట్ లేకపోతే 5 స్టారో లేకపోతే ఇంకేదైనా మొబైలో లేకపోతే వాచో తీసేసి ఒక మొబైల్ సెల్ఫీ తీసుకుందాం రా అని చెప్పి పిలుస్తాడు, హ్యాపీగా వెళ్ళిపోతారు. ఏంటి నాకు మొబైల్ వచ్చింది కదా, లేకపోతే నాకు వాచ్ వచ్చింది కదా, లేకపోతే నాకు రబ్బర్ బ్యాండ్ ఏదో ఒకటి ఆశ చూపిస్తాడు. ఫస్ట్ ఏం చేస్తాడు, మొబైల్లో సెల్ఫీ తీసుకుంటాడు. మరుసటి రోజు ఇంకొక అడ్వాంటేజ్ తీసుకుంటాడు ఎవడైనా, ఏమని చెప్పి, నువ్వు నాతో ఈరోజు పలానా చోటకి రాకపోతే ఈ ఫోటో మీ ఇంట్లో వైరల్ చేస్తాను అంటాడు. సో ఇది ఒక ఈ విధంగా బ్లాక్మెయిల్ అనేది జరుగుతూ ఉంటుంది. ఒకవేళ ఆ సిచ్యువేషన్లో కూడా ఎవరైనా ఇరుక్కొని ఉంటే మా దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా వాళ్ళని ఆ బంధకంలో నుండి విముక్తి కల్పిస్తాం. ఒకవేళ అలాంటివి ఏదైనా మీ చుట్టుపక్కల గ్రామంలో కావచ్చు, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్లలో కావచ్చు, ఏదైనా జరుగుతున్నట్లయితే మా దృష్టికి తీసుకురండి. జిల్లా ఎస్పీ పోలీస్ స్థాయిలో ఉంచి ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుంది. ఓకేనా? సో అందరూ బాగా చదువుకోండి. సమ్మర్ వెకేషన్ ఒక మంచి తీయని జ్ఞాపకాలుగా ఉండాలి, కానీ చేదు అనుభవం అయితే కాకూడదు. మీ ఇళ్ళ మీ మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు, లేదా నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు, మీ పిన్ని బాబాయిల ఇంటికి వెళ్ళొచ్చు. సో మీరు అక్కడికి వెళ్ళినా కూడా 1 వీక్ ఆ 10 డేస్ మీరు ఎంత కాలం ఉంటారో, మీరు ఎంత కాలం అయితే అక్కడ ఉంటారో.
ఏదో పిల్లలకి వాళ్ళకి తోచిన విధంగా ఇస్తున్నారు కాబట్టి మళ్ళీ రావాలా, అందరూ బాగుండాలా, అందులో మనం ఉండాలా అనేది హ్యూమన్ రైట్స్ యొక్క ఒక కాన్సెప్ట్ అనమాట. అందరూ బాగుండాలా, దాంట్లోనే మనం ఉండాలి. అంటే ఒకరిని చూసి ఈర్ష్యపడకూడదు. మా స్కూల్ పిల్లలు కూడా ఇప్పుడు డ్యాన్స్ ప్రోగ్రాంలు ఉన్నాయి, నాటకాలు ఉన్నాయి. వాళ్ళ స్టేజ్ ఫియర్ పోకూడదు దానికోసం అవన్నీ. వాళ్ళ ముఖ్యంగా వాళ్ళు ఏదో డాన్సర్స్ కాదు, వాళ్ళు ఏదో సింగర్స్ కాదు, కాకపోతే ఈ స్టేజ్ మీద మాట్లాడితే వాళ్ళు ఎక్కడైనా కానీ మాట్లాడగలుగుతారు, ఏదైనా సాధించగలుగుతారు అనే కాన్సెప్ట్తో నాటకాలు కూడా ఉన్నాయి. దాంట్లో వచ్చి పిల్లలు ఒక్కొక్క క్లాస్ వచ్చి ఒక్కొక్క ఒక వ్యక్తికి ఉండవలసినటువంటి లక్షణాల గురించి తెలియజేస్తారు. చాలా బాగుంటుంది. అంటే మానవుడికి ఏమి ఏమి ఉండాలి, నిజాయితీగా ఉండాలా, మార్పు అనేది ఉండాలా, నమ్మకంగా ఉండాలా, మాట మీద నిలబడేటట్టు ఉండాలా, ఇతరులతో పోల్చుకోకూడదు. ఇలాంటి 5 లక్షణాలకు సంబంధించిన పిల్లలు సమయస్ఫూర్తి ఉండాలా, అంటే సమయానికి తగ్గేటటువంటి తెలివి ఉండాలా అనేది ఈ కాన్సెప్ట్ వచ్చే విధంగా వాళ్ళ పాఠ్యాంశాల్లో ఏదైతే ఉన్నాయో దాన్నే నాటక రూపంలో ఇప్పుడు కొద్ది కొద్ది వాళ్ళకి తెలిసిన దాంట్లో తెలియజేస్తారు. చూడండి, బాగానే ఉంటుంది. కాబట్టి మనం మరొకసారి హ్యూమన్ రైట్స్ సార్ వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు క్లాస్ వారికి ఇప్పుడు వస్తారు, వచ్చి తీసుకోమ్మా. ఫిఫ్త్ క్లాస్ రమ్మా.
Human Rights and Crime Control Force state president గారు, స్టేట్ వైస్ ప్రెసిడెంట్ గారు, division general secretary, women wing secretary గారికి అందరికీ నమస్కారం. ఈరోజు మా National Human Rights and Crime Control Force chairman Madesh గారు మరియు స్టేట్ ప్రెసిడెంట్ సలీం బాషా సార్ గారు, స్టేట్ వైస్ ప్రెసిడెంట్ రిజ్వాన్ బాషా గారి ఆదేశాల మేరకు ఇక్కడ జరిగే యాన్యువల్ డే ప్రోగ్రాంలో మేము బుక్స్, పెన్లు ఇవ్వాలని నిర్ణయించుకున్నాము. కాబట్టి ఇక్కడికి విచ్చేసి ఈ యాన్యువల్ డే ప్రోగ్రామ్ని చూసి బుక్స్ అంతా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ హాలిడేస్లో పిల్లలు బావుల దగ్గరికి, చెరువుల దగ్గరికి ఈతకనేసి పంపకండి. ఎక్కడ చూసినా పిల్లలు ఈతలకు వెళ్ళి చనిపోతూ ఉన్నారు. ఇంకా మీరు నెక్స్ట్ ఇంకా మేము వచ్చి ఇంకో సంవత్సరం వచ్చి మీకు ఇంకా చాలా బాగా ఇక్కడ ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తామనేసి తెలియజేస్తూ మా హెచ్ఎం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము.